హాయ్ అండి, welcome to Heartys Kitchen. ఈరోజు మనం bendakaya roti pachadi ఎలా చేసుకోవాలో తెలుసుకుందామండి. బెండకాయని ఇష్టపడిన వారంటూ ఉండరు. పైగా బెండకాయలు తింటే తెలివితేటలు పెరుగుతాయని మన పెద్దవాళ్ళు అంటుంటారు కదా. అలాంటి ఎన్నో ప్రయోజనాలు కలిగిన బెండకాయని రుచిగా పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇంతకు ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే బటన్ని నొక్కండి. ఈ పచ్చడి కోసం పది బెండకాయల్ని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని దానిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి. మీ కారాన్ని బట్టి మీరు పచ్చిమిర్చి అనేది వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని సన్నని మంట మీద వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి వేగేటప్పుడే దీనిలో కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. బెండకాయ పచ్చడికి ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చింతపండు పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పచ్చిమిర్చిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోగా మనం బెండకాయలు వేయించుకోవాలండి. ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం బెండకాయలు కూడా వేసుకొని రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. బెండకాయలు కొంచెం వాడితే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా వాడిన తర్వాత దీనిలో ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ బెండకాయలు మనం వేసే ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటా బెండకాయలు కూడా వేగిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ బెండకాయలు చల్లారేలోగా మనం రోట్లో పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముందే దంచుకోవాలి. బెండకాయలతో పాటు దంచితే పచ్చిమిర్చి చింతపండు అస్సలు నలగవండి. అందువల్ల ముందే పచ్చిమిర్చి చింతపండుని కొంచెం సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇది దంచుకున్న తర్వాత దీనిలో మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న బెండకాయలు టమాటాని ఇందులో వేసుకొని కొంచెం కొంచెంగా దంచుకోవాలండి. మరీ మెత్తగా దంచొద్దు, కొంచెం కచ్చా పచ్చాగా దంచితేనే మనకు టేస్ట్ బాగుంటుంది. రోట్లో వేసి ఏ పచ్చడి తొక్కినా కూడా చాలా కమ్మగా ఉంటుందండి. మీకు కొంచెం టైం దొరికినా కానీ రోట్లో వేసి పచ్చడి దంచుకోవటానికి ట్రై చేయండి. ఈ పచ్చడే కాదు, ఏ పచ్చడి చేసుకున్నా కొంచెం రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక పచ్చి ఉల్లిపాయని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇలా పచ్చి ఉల్లిపాయ వేసుకొని దంచుకుంటే అన్నం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఉల్లిపాయ టేస్ట్ ఇష్టమో నా కింద కామెంట్ చేయండి. అంతేనండి, ఈ పచ్చడి అంతా ఒక గిన్నెలోకి వేసుకొని మనం వేడివేడి రైస్లోకి వేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే bendakaya roti pachadi రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కింద కామెంట్ చేయండి. పచ్చడిలో ఒక ఆమ్లెట్ కనుక వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడి అయినా నాకు ఆమ్లెట్ వేసుకొని తినడం అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉందో నాకు కింద కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకుండా పక్కనున్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.